క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఆగస్టు పదకొండున తల్లి శ్రీ సభ పునీత అసిసిపుర క్లారమ్మ పండుగను కొనియాడుతూ ఉంది. ఆమె గొప్ప విశ్వాసం, పేదరికం పట్ల అపారమైన ప్రేమ కలిగిన గొప్ప పునీతురాలు. ఈరోజు కూడా ఆమె జీవితం మనకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. పునీత క్లారమ్మ పదకొండు వందల తొంభై నాలుగు జూలై పదహారున ఇటలీ దేశంలోని అసిసి పట్టణంలో ఒక సంపన్న ఉన్నత కుటుంబంలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు ఫవరినో, వర్తోలానా. తల్లి చాలా భక్తిపరురాలు కావటంతో క్లారమ్మ చిన్నతనము నుంచే దైవభక్తితో పెరిగారు. ఆమె ప్రార్థన పట్ల ఎంతో ఆసక్తి చూపారు. పద్దెనిమిది సంవత్సరాల వయస్సులో ఆమె పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి బోధనలచే ప్రభావితమయ్యారు. తన జీవితాన్ని పూర్తిగా దేవునికి అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు. ఫ్రాన్సిస్ గారి ప్రసంగాలు విని సువార్త ప్రకారం జీవించటానికి సహాయం చేయమని ఆయనను కోరటం జరిగింది. పన్నెండు వందల పన్నెండవ సంవత్సరంలో మ్రానికొమ్మల ఆదివారం రోజున కుటుంబానికి తెలియకుండా క్లారమ్మ ఇల్లు విడిచి ఫ్రాన్సిస్ను కలుసుకోవటానికి పోర్షింకుల అను దేవాలయానికి వెళ్ళింది. అక్కడ దైవాంకిత జీవితానికి గురుతుగా ఫ్రాన్సిస్ ఆమె జుట్టును కత్తిరించి ముతక ఉన్నితో చేసిన సాధారణ దుస్తులను ఇచ్చి ఆమెను మఠవాసినిగా స్వీకరించారు. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారి ఆదేశానుసారం క్లారమ్మ పునీత బెనడిక్టు మఠంలో చేరారు. ఆమె తండ్రి మామలు ఈ విషయం తెలుసుకొని ఆ మఠముపై దాడి చేసి ఆమెను ఇంటికి తిరిగి తీసుకువెళ్లాలని విశ్వ ప్రయత్నం చేశారు. అయితే క్లారమ్మ దృఢంగా నిరాకరించి యేసుక్రీస్తే నాకు సర్వస్వం అని ఖరాఖండిగా చెప్పారు. దేవాలయంలోని బలిపీఠాన్ని గట్టిగా పట్టుకొని తాను కత్తిరించుకున్న జుట్టును వారికి చూపించి తన నిర్ణయంపై ఎంత గట్టిగా నిలబడ్డారో తెలియజేశారు. తన మార్గాన్ని ఏమాత్రం వదులుకోవటానికి ఆమె ఇష్టపడలేదు. ఆమెకు మరింత ఏకాంతము కలిగించటం కోసం ఫ్రాన్సిస్ గారు ఆమెను వేరొక బెనడిక్టు మఠానికి పంపించారు. ఆ తరువాత క్లారమ్మ అస్సిసిలోని సన్ దమియానో అనే పురాతన దేవాలయంలో తన మఠ జీవితాన్ని ప్రారంభించారు.
ఆమె ఇల్లు విడిచి వెళ్ళిన పదహారు రోజుల తర్వాత ఆమె సోదరి ఆగ్నెస్ కూడా ఆమెతో చేరటం జరిగింది. కాలక్రమేణా అనేక మంది స్త్రీలు పేదరికంలో దేవునికి అంకితము కావింపబడి జీవించటానికి చేరారు. వారు లోకాశలకు, వ్యామోహాలకు దూరంగా కఠినమైన జీవితాన్ని జీవించారు. ఫ్రాన్సిస్ వారిని రెండవ సభగా స్థాపించి తాను రాసి ఇచ్చిన నియమావళిని వారు అక్షరాలా పాటించేలా చూశారు. పునీత క్లారమ్మ ఆమె సోదరీమణులు చెప్పులు వేసుకునేవారు కాదు, మాంసము భుజించేవారు కాదు, పేద ఇంటిలో జీవించేవారు. ఎక్కువ సమయాన్ని మౌనము, ప్రార్థనలో గడిపేవారు. తోటలో పనిచేస్తూ కూడా ఎంతో సంతోషంగా ఉండేవారు. ఎందుకంటే అన్ని వేళలలో ప్రభువు వారికి చేరువలో ఉన్నారు అని వారు దృఢంగా విశ్వసించారు. క్లారమ్మ సభకు సన్ దమియానో ప్రాముఖ్యమైనదిగా మారింది. అప్పటికి వారు Order of Poor Ladies of San Damiano అని పిలువబడినారు. ఈ విధంగా కొంతకాలము పాటు పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు వారిని ఆధ్యాత్మికంగా నడిపించారు. క్లారమ్మ ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సులో పన్నెండు వందల పదహారవ సంవత్సరంలో ఫ్రాన్సిస్ గారిచే సన్ దమియానో మఠాధ్యక్షురాలుగా నియమించబడ్డారు. ఆమె తన మరణం వరకు ఆ పదవిలో కొనసాగారు. ఆమె మరణించిన పది సంవత్సరాల తరువాత ఈ సభ ఆర్డర్ ఆఫ్ సెయింట్ క్లేర్గా పిలువబడింది. క్లారమ్మ తన సభకు తానే నియమావళిని రచించి మరో ఫ్రాన్సిస్లా జీవించారు. ఫ్రాన్సిస్ గారు మరణించిన తరువాత సభ నియమావళిని సడలించాలని ప్రయత్నాలు జరిగినప్పుడు క్లారమ్మ ఎంత మాత్రమూ దానికి ఒప్పుకోలేదు. కార్పొరేట్ పేదరికంలో పడిపోవడానికి క్లారమ్మ ఎంత మాత్రమూ ఇష్టము పడలేదు. ఈ సభ ముఖ్య ఉద్దేశం కఠినమైన పేదరికం, నిశ్శబ్ద ప్రార్థన, ధ్యానము ద్వారా దేవునికి సేవ చేయటం. ఈ నియమాలు, జీవన విధానం చాలా కఠినంగా ఉండేవి. కానీ క్లారమ్మ వాటిని ఎంతో ఆనందంగా, సంతోషంగా పాటించారు. క్లారమ్మ ఆధ్యాత్మిక జీవితంలో పేదరికము అనేది చాలా ముఖ్యమైన అంశం. ఆమె పునీత ఫ్రాన్సిస్ గారు బోధించినట్లుగా సంపదను పూర్తిగా త్యజించి పేదరికాన్ని ఒక గొప్ప ఆశీర్వాదంగా ఆమె స్వీకరించారు. ఆమె తన జీవితాంతము కఠినమైన నియమాలను, ఉపవాసాలను పాటించారు. ఆమె ప్రార్థన, ధ్యానము, కఠినమైన తపస్సుల ద్వారా దేవునితో లోతైన సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి జీవించారు. పునీత క్లారమ్మ జీవితం పేదరికం పట్ల ఆమెకున్న అపారమైనటువంటి ప్రేమ చుట్టూ అల్లుకొని ఉంది. ఆమె దృష్టిలో పేదరికం అంటే కేవలము వస్తువులు లేకపోవటం కాదు.
తలవాల్చటానికి చోటు లేని యేసును అనుసరించటానికి ఆమె చేసిన ఒక గొప్ప ఆధ్యాత్మిక నిర్ణయం జీవితం. క్లారమ్మ ఆమె సోదరీమణులు తమకంటూ ఏమీ సొంతం చేసుకోకుండా తమకు అవసరమైనవన్నీ దేవుడే చూసుకుంటాడని సంపూర్ణముగా దేవునిపై ఆధారపడుతూ విశ్వసించి ఉన్నారు. క్లారమ్మకు పేదరికం అంటే సువార్తను సంపూర్ణముగా జీవించటం. ఈ జీవితం ఆమె హృదయాన్ని ప్రాపంచిక విషయాల బంధాల నుండి విముక్తిని చేసి దేవునికి మరింత దగ్గరగా ఉండటానికి సహాయపడింది. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి ప్రపంచంలో మనమంతా భౌతిక సంపద, వస్తువుల వెంట పరుగులు తీస్తూ ఉన్నాం. కానీ క్లారమ్మ దీనికి భిన్నంగా జీవించారు. ఆమె తన సంపన్న జీవితాన్ని త్యజించి పేదరికం యొక్క విశేషాధికారాన్ని ఎంచుకొని జీవించారు. ఇది కేవలము వస్తువులు లేకపోవటం కాదు, దేవునిపై పూర్తిగా ఆధారపడి జీవించటం. నిజమైన సంతోషం, సంతృప్తి సంపదలో కాదు, దేవునితో ఉన్న సంబంధంలోనే ఉంటాయి అని మనకు క్లారమ్మ గారి జీవితము ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మనము కూడా మన జీవితాల్లో ప్రాపంచిక విషయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆధ్యాత్మిక సంపదను పెంపొందించుకోవాలని క్లారమ్మ జీవితము మనకి తెలియజేస్తుంది. క్లారమ్మ ప్రార్థన జీవితము కూడా మనందరికీ ఆదర్శం. పునీత ఫ్రాన్సిస్ ఆయన సోదరులు సువార్తను బోధించటానికి వెళ్ళినప్పుడు క్లారమ్మ ఆమె సోదరీమణులు మఠంలోనే ఉండి ప్రార్థనా జీవితాన్ని గడిపారు. వారి ప్రధాన కర్తవ్యం నిరంతర ప్రార్థన మరియు ఆరాధన. మనం చేయగలిగిన ముఖ్యమైన పని దేవునితో ఉండటమేనని క్లారమ్మ జీవితం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. క్లారమ్మ తమ మఠాన్ని ఒక పవిత్రమైన స్థలంగా భావించారు. అక్కడ వారు ప్రతి విషయాన్ని తమ హృదయాలలో భద్రపరుచుకొని తల్లి మరియవలే జీవించారు. క్లారమ్మ తన లేఖలలో తన సోదరీమణులకు యేసును చూడండి, ఆయన గురించి ఆలోచించండి, ఆయనను ధ్యానించండి అని ఉద్బోధించారు. ఆయన వినయపూర్వకమైన జననము నుండి సిలువపై ఆయన పడిన బాధల వరకు అన్నింటినీ ధ్యానించమని క్లారమ్మ కోరటం జరిగింది. క్లారమ్మ దృష్టిలో ఇది కేవలము ఒక ఆచారము కాదు, అది దేవునితో ఒక శక్తివంతమైన అనుబంధం. ఈ అనుబంధం ఇతరులను ప్రేమించటానికి ప్రేరణను ఇస్తుంది. ఈ ప్రేమను వారు నిరంతర ప్రార్థన మరియు ఒకరికొకరు తోడుగా ఉండటం ద్వారా జీవించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన ప్రపంచాన్ని మార్చగల శక్తిని కలిగి ఉంటుందని క్లారమ్మ విశ్వసించారు. నేటి ఆధునిక ప్రపంచంలో మనం ఎన్నో పనులతో బిజీ బిజీగా ఉంటూ ఉన్నాం. కానీ క్లారమ్మ జీవితం నుండి మనము ప్రార్థన కోసం సమయాన్ని కేటాయించుకోవాలని, అది మన జీవితానికి నిజమైన దిశను, శాంతిని ఇస్తుందని తెలియజేస్తుంది.
నిరంతర ప్రార్థన ద్వారా దేవునితో లోతైన బంధాన్ని ఏర్పరచుకోవచ్చని క్లారమ్మ మరియు ఆమె ప్రార్థన జీవితము మనకు నేర్పిస్తుంది. అలాగే పునీత క్లారమ్మ ఆధ్యాత్మిక జీవితంలో అత్యంత అద్భుతమైన అంశాలలో మరొకటేమిటంటే క్రీస్తును ఒక అద్దంలా చూడాలని ఆమె ఆలోచించింది. క్రీస్తును ఒక అద్దంలా చూసి తమ జీవితాలను మార్చుకోమని ఉద్బోధించారు. ఆమె తన సోదరీమణులకు రాసిన లేఖలలో క్రీస్తు అనే అద్దములోనికి చూడమని పిలుపునిచ్చారు. ఇది భౌతికమైన అద్దము కాదు, తమ జీవితాలను, హృదయాలను యేసు జీవితంలో ప్రతిబింబించుకోమని ఆమె ఇచ్చిన ఒక గొప్ప పిలుపు మరియు ఆహ్వానం. ఈ విధంగా వారు క్రీస్తును ధ్యానించినప్పుడు నిజమైన ప్రేమ, వినయము ఎలా ఉంటాయో అర్థం చేసుకున్నారు. ఈ ప్రతిబింబం వారిని ఆయన పోలికలో జీవించేలా చేసింది. క్రీస్తు ముఖాన్ని చూడటం ద్వారా వారు పవిత్రతలో ఎదిగి ప్రపంచం కోసం దేవుని ప్రేమకు పరిపూర్ణమైన ప్రతిబింబంగా మారతారని క్లారమ్మ గట్టిగా విశ్వసించారు. ఈ ఆలోచన మన విశ్వాసం కేవలం నియమాలను పాటించటమే కాదని, మనం అనుసరించే క్రీస్తులోనికి మారటమే అని గుర్తుకు చేస్తుంది. ఇది కేవలం యేసును ఆదర్శముగా తీసుకోవటం మాత్రమే కాదు, ఆయన జీవితాన్ని, ఆయన ప్రేమను మన జీవితాలలో ప్రతిబింబించుకోవటం. మనం ప్రతిరోజు యేసు బోధనలను మన జీవితాల్లో ఎలా అమలు చేయగలం అని ఆలోచిస్తూ ఆయనలా మారటానికి మనము కూడా ప్రయత్నించాలి. ఇది మనల్ని ప్రేమ, వినయము, దయ వంటి సద్గుణాలతో నింపుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్లారమ్మ క్రీస్తు యొక్క వెలుగును ప్రతిబింబించింది. క్లారమ్మ అనే పేరు లాటిన్ పదం క్లారా నుండి వచ్చింది. దీనికి స్పష్టమైన లేదా ప్రకాశవంతమైన అని అర్థం. ఆమె జీవితం క్రీస్తు వెలుగునకు ఒక ప్రకాశవంతమైన ప్రతిబింబంగా ఉండటం వలన ఈ పేరు ఆమెకు సరిగ్గా సరిపోయింది. సరళమైన జీవితాన్ని గడపటానికి, నిరంతర ప్రార్థనతో కూడిన హృదయాన్ని కలిగి ఉండటానికి మరియు ఈ ప్రపంచానికి అవసరమైన క్రీస్తు వెలుగును తీసుకురావటానికి మనకు ధైర్యం ఇవ్వమని పునీత క్లారమ్మను మనము ప్రార్థిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిపై ఆమెకు ఉన్న విశ్వాసం చాలా గొప్పది. దానికి ఒక గొప్ప నిదర్శనం ఏమిటంటే, పన్నెండు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండవ ఫ్రెడరిక్ సైన్యం అస్సిసిపై దాడి చేయటానికి వచ్చింది. అనారోగ్యంతో ఉన్నను దివ్య సప్రసాదముతో వారిని కలుసుకోవటానికి క్లారమ్మ బయటకు వెళ్ళింది. శత్రువులకు కనిపించినట్లుగా దివ్యసప్రసాదాన్ని ఉంచి మోకరిల్లి తన తోటి మఠకన్యలను కాపాడమని దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థించింది. ఓ ప్రభువా, నేను ఇప్పుడు కాపాడలేని ఈ మఠకన్యలను మీరే కాపాడండి. అప్పుడు నేనెప్పుడు వారిని నా సంరక్షణలో ఉంచెదను అను స్వరము వినిపించింది.
అలాగే దివ్య ప్రసాదము నుండి ఒక గొప్ప కాంతి, అద్భుతమైనటువంటి శక్తి ప్రసరించినది. సైనికులలో భయం కలిగింది. మఠకన్యలను మాత్రమే కాదు, అస్సిసి పట్టణంలోనే ఎవరికీ హాని చేయక వారు అక్కడ నుండి పారిపోవటం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, జీవితంలో ఎలాంటి కష్టాలు, సవాళ్ళు ఎదురైనా దేవునిపై మనకున్న విశ్వాసం మనకు బలాన్ని, రక్షణను ఇస్తుంది. క్లారమ్మలాగే మనము కూడా మన విశ్వాసాన్ని ధైర్యముగా ప్రకటించాలి. క్లారమ్మ అనేక సంవత్సరాలు అనారోగ్యంతో బాధపడినా ప్రభు సేవలో ఎప్పుడూ సంతోషంగా జీవించారు. ఆమె ఒకసారి, మనము చాలా పేదవారమని కొందరు అంటూ ఉన్నారు, అనంతమైన దేవుణ్ణి కలిగిన హృదయం పేదదని పిలువబడునా అని పలికింది. ప్రియ సహోదరి సహోదరులారా, పన్నెండు వందల యాభై మూడు ఆగస్టు తొమ్మిదిన పోప్ నాలుగవ ఇన్నసెంట్ క్లార సభ నియమావళిని ఆమోదించారు. రెండు రోజుల తర్వాత అంటే ఆగస్టు పదకొండున క్లారమ్మ తన యాభై తొమ్మిదవ ఏట తుది శ్వాసను విడిచారు. పన్నెండు వందల యాభై ఐదవ సంవత్సరంలో పోప్ నాలుగవ అలెగ్జాండర్ ఆమెను పునీతురాలుగా ప్రకటించారు. ఈ విధంగా పునీత క్లారమ్మ మఠవాస జీవితం గొప్ప పవిత్రతకు నిదర్శనం, మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆమె జీవితంలోని ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, సాధారణ సువార్త జీవితాన్ని గడపటానికి ఆమెకు ఉన్న అచంచలమైన విశ్వాసం మరియు సంకల్పం, మరియు పేదరికం, వినయము పట్ల ఆమెకు అమితమైనటువంటి ప్రేమ, మరియు నిరంతరము ప్రార్థనలో గడిపినటువంటి ఆమె జీవితం. ప్రియ సహోదరి సహోదరులారా, క్లారమ్మ స్థాపించిన సభ నేటికీ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కొనసాగుతుంది. అనేక మంది మహిళలు ఆ సభలో చేరి ఆమె ఆదర్శాలను పాటిస్తూ ఉన్నారు. ఈ విధంగా క్లారమ్మ జీవితం, ఆమె ఆధ్యాత్మికత నేటికి చాలామందికి స్ఫూర్తినిస్తుంది. ఆమె ప్రేమ, దయ మరియు దేవునిపై ఉన్న దృఢమైన విశ్వాసం ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకు ఆదర్శంగా నిలిచాయి. కనుక మనము కూడా క్లారమ్మలాగే ఈ ప్రపంచానికి అవసరమైన క్రీస్తు వెలుగును తీసుకురావటానికి, ధైర్యంగా జీవించటానికి కావాల్సినటువంటి శక్తిని దయచేయమని పునీత క్లారమ్మ మధ్యస్థ ప్రార్థనల ద్వారా వేడుకుందాం. మీ అందరికీ పునీత క్లారమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.